Happy Sunday. Sunday special మీ ఇంట్లో ఏంటి? ఈరోజు మా ఇంట్లో సండే స్పెషల్ చేపల కర్రీ చేస్తున్నాను ఆంధ్ర స్టైల్లో. నేనైతే మా అమ్మమ్మ దగ్గర నేర్చుకున్నాను. నేను ఎలా చేస్తానో ఆంధ్ర స్టైల్లో మీకు చూపించేస్తానే. నేనైతే ముందుగా కడిగేసుకున్నాను. కడిగేసుకున్న దాంట్లో కొంచెం ఉప్పు, పసుపు, పెరుగు ఇవన్నీ వేసుకొని కలుపుకోవటం వల్ల ముక్క అనేది నీసు వాసన రాకుండా ముక్క అనేది గట్టిపడిద్దని మా అమ్మమ్మ చెప్పింది. ఎప్పుడు నేను ప్రతిసారి ఇట్లాగే చేసుకుంటాను. కొంతమంది అయితే మామూలుగా క్లీన్ చేసేసుకొని కూర వండేసుకుంటారు. ఇట్లా బాగా కలుపుకోవాలి. మళ్ళీ రెండు మూడు సార్లు క్లీన్ చేసుకోవాలి. చూసారు కదా, చాలా క్లీన్ అయింది ముక్క అనేది ఉప్పు పసుపు వల్ల. ముక్క అనేది కూడా మెత్తపడకుండా గట్టిపడిద్ది ముక్క.
నేనైతే కేజీ చేపలకు కొంచెం అల్లం, కొంచెం చిన్నులపాయలు తీసుకున్నాను. మీకు మసాలా ఎక్కువ కావాలంటే ఎక్కువ మసాలా వేసుకోండి. నేనైతే మీడియంగా తీసుకుంటున్నానండి. చిన్నులపాయల మీద పీసు తీసినా పర్లేదు, తీసుకోకపోయినా పర్లేదండి. నేనైతే తీయటం లేదు. మనం చేపల కూరకి మ్యాక్సిమం ఇంట్లో తయారు చేసుకునే మసాలా అనేది చాలా బాగుండిద్దండి. నేనైతే కేజీ చేపలకు ఇంత అల్లం తీసుకుంటున్నాను. చిన్నులపాయలు కూడా నేనైతే మీడియం సైజులో వేస్తున్నాను మసాలా అనేది. మీరు స్పైసీని బట్టి వేసుకోండి. నేనైతే మెత్తగా మిక్సీ వేసుకుంటున్నాను.
మిక్సీ వేసుకుంటున్నాను.
మ్యాక్సిమం బయట కొడు చూసారు కదా, నేనైతే మెత్తగా వేసుకున్నానండి. కొంచెం వాటర్ వేసి మీరు మసాలాను బట్టి వేసుకోండి. నాకైతే ఈ మసాలా అనేది చేపల కూరకి సరిపోయిద్ది. నేను మొత్తం క్లీన్ చేసుకొని మసాలా అనేది చేప ముక్కలకి పట్టిస్తానండి.
ఇది ఇప్పుడు చేపల కర్రీలో వేసుకుంటున్నాను. చేపలో ఇదిగో నేను పసుపు, నేను ఇందాక పసుపు వేసి కడిగాను కదా, ఇప్పుడు కొంచెం వేసుకుంటున్నాను. ఉప్పు ఉప్పు నేను ఇప్పుడు కొంచెం వేసుకుంటున్నాను. మీరు చూసి వేసుకోండి, మళ్ళీ ఉప్పు సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఉప్పు ఎంత తక్కువ వేసుకుంటే అంత మంచిది.
నేనైతే మూడున్నర స్పూన్లు వేసుకుంటున్నాను. మీరు స్పైసీని బట్టి, మీరు కారం తినేదాన్ని బట్టి వేసుకోండి. మేమైతే కొంచెం చేపల కూర అంటే కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుండిద్ది కదండి, అందుకని స్పైసీగానే చేస్తున్నాను. నేనైతే మసాలా మొత్తం ఒక ఐదు నిమిషాలు ముక్కలకంటూ బాగా పట్టించాలి.
మనం ఎంత బాగా కలిపితే అంత బాగుండిద్దండి ముక్క అనేది.
ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరకాయ ముక్కలు, ఇదిగోండి పచ్చిమిరకాయలు నాలుగు వేసుకున్నాను. ఒక్కోటి వేసుకొని బాగా కలుపుకోవాలండి. మీకు ఇష్టమైన కర్రీ ఏదో కామెంట్ మాత్రం మర్చిపోకుండా చేయండి. నాకు ఇష్టమైన కర్రీ అయితే నా ఫేవరెట్ అంటే చేపల కూరే ఫస్ట్ అనేది. అంటే ఈ మధ్య నా పెళ్ళైనాక బిర్యానీ అంటే చాలా ఇష్టం, సెకండ్ అది, ఫస్ట్ చేపల కూర. నేను బిర్యానీ బిర్యానీ నేను పెళ్ళైన కాడి నుంచే తింటుంది. లేకపోతే ఫస్ట్లో నాకు బిర్యానీ అనేది కూడా తెలియదు. తర్వాత అది అది కూడా నా ఫేవరెట్ అయ్యింది. చూసారు కదా, ఉల్లిపాయకి కూడా మసాలా అనేది బాగా పట్టింది. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. చేపల కూరకి ఆయిల్ అనేది ఎక్కువ ఉండాలండి. ఆయిల్ లేకపోతే నీసు వాసన వచ్చింది. ఆయిల్ వేసేసాను. ఆయిల్ ఎక్కువ ఉంటేనే మంచిది చేపల కూరలో. రెండు ఉల్లిపాయ పేస్ట్ మాత్రం అస్సలు వేయకండి, తొందరగా పాడైపోయిద్ది. ఇట్లా ఆనియన్స్ ముక్కలు కోసుకొని మాత్రం వేసుకోండి. లేదు మాకు ఒక్క రోజులో కర్రీ తినేసే వాళ్ళు ఉంటే మాత్రం అల్లం వెల్లు ఆనియన్ పేస్ట్ వేసుకోవచ్చు, ఉల్లిపాయ పేస్టు. లేదు మాకు రెండు రోజులు కావాలి కర్రీ గ్రేవీ అయినా ఓకే అనుకున్న వాళ్ళు ఇలా ముక్కలు కోసుకొని వేసుకోండి.
నాకైతే పెళ్ళైన కొత్తలో అయితే చింతపండు గుజ్జు అంటే చాలా భయం. ఎందుకంటే చేపల కూరలో ఎక్కువ వేసేస్తానండి. ఒక్కోసారి ఒక్కోసారి తక్కువ వేస్తాను, ఒక్కోసారి పర్ఫెక్ట్గా వేస్తాను. ఇప్పుడైతే ఆ భయం లేదు, చక్కగా వచ్చేసింది నాకు. ఎంతెంత వేసుకోవాలో చింతపండు గ్రేవీ. నేనైతే నా కేజీ చేపలకు నేను ఇంత చింతపండు తీసుకుంటున్నాను. మెత్తగా కలుపుకొని నేనైతే గుజ్జు తీసేసుకున్నాను. చూసారు కదా, ఇట్లాగా చిక్కగా ఉంది చింతపండు గుజ్జు అనేది. నేను కొంచెం వాటర్ కూడా తీసుకుంటున్నానండి, నాకు గ్రేవీ కావాలి కదా. మీరు ఎంత గ్రేవీ కావాలో మీరు అంత తీసుకొని సగం వాటర్ వేసుకోండి. నేనైతే చూసారు కదా నీళ్ళు పోసుకుంటున్నాను నా గ్రేవీని బట్టి. గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకుంటున్నాను.
మనం ఇప్పుడేనండి ఉప్పు కారం సరిపోయినా లేదా ఇప్పుడే చూసుకోవాలి. మధ్య మధ్యలో కూర మధ్యలో చూడకూడదు. నేనైతే టేస్ట్ చేసేసాను, మధ్యలో కట్ అయిపోయిందండి. ఉప్పు కారం ఇప్పుడే చూసుకొని వేసేసుకోండి. మళ్ళీ మధ్యలో వేయటం వల్ల కొంచెం పచ్చివాసన అనేది వచ్చింది కారం అనేది. ఒక పది ఇరవై నిమిషాలు ఉడకనిద్దాము. నేనైతే కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. పది ఇరవై నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. నేనైతే స్టవ్ వెలిగించేసుకొని మీడియం మంట మీద కూర అనేది ఉడకనిస్తాను. నేనంటూ మీరు గమనించారా, గరం మసాలా అనేది నేను ముక్కలకైతే ముక్కల్లో పట్టీలేదు. నేనైతే కూర ఉడికే మధ్యలో వేస్తాను. కొంతమంది అయితే అన్నీ కలిపేసి పొయ్యి మీద పెట్టేసుకుంటారు, అట్లయితే టేస్ట్ బాగోదండి.
కదా ఎంత మంచిగా వచ్చిందో.
చూసారు కదా, కొంచెం ఉడకపట్టినాక గరం మసాలా వేసుకుంటే చాలా బాగుండిద్ది.
ఇంకా మనకు ముక్క అనేది బాగా ఉడకాలి.
నేనైతే ఇప్పుడు గరం మసాలా వేసుకుంటున్నాను. ఇదిగోండి, నేను ఇంట్లో తయారు చేసుకున్న గరం మసాలా వేసుకుంటున్నాను. మీకు ఇంట్లో లేకపోతే బయట తెచ్చుకున్న మసాలా అయినా వేసుకోవచ్చు. ఫిష్ మసాలా అనేది దొరికిద్ది. చూసారు కదా, నేను ముక్కకు తగలకుండా గెంట అనేది కదిలిస్తున్నాను, అడుగంటకుండా గిన్నె.
పైకి వచ్చేస్తుంది. ఈ ఆయిల్ అనేది మొత్తం పైకి వస్తే మనకు ఉడికినట్టు. పచ్చిమిరపకాయ ముక్క కూడా బాగా ఉడికింది, కనిపిస్తుందా? కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నాను. కొంతమంది కొత్తిమీర వేసుకోరు, నేనైతే కొత్తిమీర వే నేనైతే పక్కా వేస్తాను చేపల కూరలో కొత్తిమీర అనేది. మా అమ్మ వాళ్ళు కూడా వేస్తారు, నాకు అలవాటు అయిపోయింది మ్యాక్సిమం. కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నేను టేస్ట్ చేస్తాను. అన్నం పెట్టుకున్నాను, అన్నం మార్నింగ్ వండేసుకున్నాను. చేపల కూరకి చల్లటన్నమే బాగుండిద్ది, సద్దన్నం అయితే ఇంకా బాగుండిద్దండి. సద్దన్నం అయితే లేదు ఇంట్లో. ముక్క కూడా బాగా ఉడికింది. ఇప్పుడు నేను టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. కొంచెం గ్రేవీ వేసుకుంటున్నాను. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చూసి మీకు చెప్తానే. కాలిపోతుంది కూర అయితే, వేడి వేడిగా ఉంది.
పులుపు, కారం, ఉప్పు అన్నీ బాగా సరిపోయినాయి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు దీంట్లో బెండకాయ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇంట్లో బెండకాయలు లేవండి, అందుకే బెండకాయ వేయలేదు. ఇప్పుడు మా చిన్నోడికి టేస్ట్ చేపిస్తాను. బాగుందా సరేనమ్మా? వీడియో తీసేది మా పెద్ద బాబే. ఎలా ఉంది?
సూపర్.
నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్.